ఒకసారి పిల్లలకి ఇట్లా లంచ్ బాక్స్ చేయండి, మీకే అనిపిస్తుంది అసలు నేను ఇందులో ఏమి వేయకపోయినా టేస్ట్ ఎందుకు ఇంత బాగుంది అని అనుకుంటారనమాట. నిజంగానే ఇందులో ఎక్కువ పదార్థాలు ఏం యూజ్ చేయకపోయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ అది ఎట్లా చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకోండి. దాంతోపాటు పచ్చిమిర్చిని కూడా మరీ ఎక్కువ కాకుండా ఒక రెండు అంటే రెండు పచ్చిమిర్చిని నాలుగైదు ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. అది వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను కూడా మంచిగా వేయించుకోండి. అండ్ ఒక రెండు క్యాప్సికమ్లను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేసి లో ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ క్యాప్సికమ్ ముక్కలు మరీ మెత్తగా ఉడికిపోకుండా కొంచెం క్రంచీగా ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇట్లా మగ్గిన తర్వాత ఇందులో ఒక టమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఈ టమాటో మొత్తం సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అది మగ్గేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కొద్దిసేపు తర్వాత మనకి టమాటో అయితే ఇట్లా కొంచెం స్మాష్ అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అండ్ ఇందులో మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను కారాన్ని వాడకుండా పెప్పర్ పౌడర్ని వాడుతున్నాను. నిజంగా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. పెప్పర్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే ఇది ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఒక half table spoon pepper powder వేస్తున్నా. దాంతోపాటు కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసేసుకొని ఉడికించుకున్న రేషన్ బియ్యం ఉడికించుకున్న రేషన్ బియ్యాన్ని వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుందన్నమాట నార్మల్ బియ్యం కంటే. ఈ బియ్యాన్ని వాడి చూడండి. అండ్ ఈ బియ్యం హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అండ్ ఈ రై రైస్ని ఇందులో వేసి కలిపేసి ఒక చెక్క నిమ్మరసాన్ని పిండి పిల్లలకి బాక్స్ పెట్టండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అండ్ రేషన్ బియ్యం హెల్త్కి చాలా మంచిది. ఇట్లా ట్రై చేసి పెట్టండి. అండ్ వీడియో అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.